B R Gavai, Chief Justice of India. B R Gavai గారు ఒక కేసుని డిస్పోజ్ చేస్తూ కొన్ని అంశాలను భార్యకు చెప్పడం జరిగింది. భార్య తన భర్త వద్ద నుంచి పన్నెండు కోట్ల నగదు, కొన్ని కోట్లు విలువ చేసే ఇల్లు, కొన్ని కోట్లు విలువ చేసే ఫ్లాట్, బిఎండబ్ల్యూ కారు భరణం కింద కావాలి అని ఆమె ఫ్యామిలీ కోర్టులో ఒక పిటిషన్ని ఫైల్ చేస్తే అది అప్పీల్ ద్వారా సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కేవలము నువ్వు భర్తతో కాపురం చేసింది పద్దెనిమిది నెలలు మాత్రమే, ఈ పద్దెనిమిది నెలలలో నీకు నెలకి కోటి రూపాయలు చొప్పున భరణాన్ని చెల్లించే ప్రసక్తి ఉండదు. నువ్వు ఎంబీ నువ్వు ఎంబీఏ చేశావు, నువ్వు ఎక్కడ జాబ్ చేసుకున్నా నీకు లక్షల్లో జీతం వస్తుంది. భర్త నుంచి కేవలం నీకు ఒక ఫ్లాట్ మాత్రమే భరణం కింద ఇప్పించగలము తప్ప నువ్వు కోరిన గొంతమ్మ కోరికలన్నీ కూడా మేము తీర్చలేము, భర్త ద్వారా ఇప్పించలేము అని చెప్పి ఆ యొక్క కేసుని డిస్పోజ్ చేస్తూ కేవలం ఆ భార్యకి భరణం మాత్రమే ఫ్లాట్ ఇవ్వడం జరిగింది.